హలో హలో ఆ బయట ఉన్న వాళ్ళంతా లోనకి రండి. నివాళులర్పించిన తర్వాత సభ ప్రారంభించుకుందాం. అందరూ కూడా ఎన్టీఆర్ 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 మూలారెడ్డి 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 ఎన్టీఆర్ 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 మూలారెడ్డి. ఎన్డీఏ కూటమి ఐక్యత, ఎన్డీఏ కూటమి ఐక్యత. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు.
కూటమి కార్యకర్తలందరికీ అలాగే మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. పోయిన సంవత్సరం ఇదే రోజున మన నాయకుడు రామకృష్ణారెడ్డి గారు గెలిచి మళ్ళీ మనందరికీ ఎమ్మెల్యే అయ్యారు. ఇవాళ కరెక్ట్గా సంవత్సరం అయింది. మనందరం కరెక్ట్గా అసలు ఈ కూటమి ఏర్పడడానికి ప్రధానమైన రోజు ఏంటంటే సెప్టెంబర్ పద్నాలుగు. ఎప్పుడైతే PAWAN KALYAN గారు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు పరామర్శించడానికి వెళ్ళి బయటికి వచ్చి JANASENA తెలుగుదేశం కలిసి పోటీ చేస్తారన్నారు. ఆ రోజే సగం విజయం డిక్లేర్ అయింది మనకి కూటమికి. అలాగే ఎప్పుడైతే మనకి ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాలు చూసుకుంటే అరాచక పాలన తప్ప ఏమీ లేదు. ఇవాళ వైసీపీ వాళ్ళు ఏదో కొత్తగా వెన్నుపోటు దినోత్సవం ఏదో చేశారు, ఏదో కార్యక్రమం నిర్వహించారు. అసలు వెన్నుపోటు దినోత్సవం నిర్వహించుకోవడానికి వాళ్ళకి ఏ రైట్ ఉందో మనకు అర్థం కావట్లేదు. ఎందుకంటే లిక్కర్ బ్యాన్ అని చెప్పి మహిళా ఓట్ బ్యాంకుని సొంతం చేసుకుని వాళ్ళకి వెన్నుపోటు పొడిచింది JAGAN MOHAN REDDY. సొంత చెల్లి చెల్లికి తల్లికి వెన్నుపోటు పొడిచింది JAGAN MOHAN REDDY. అలాగే అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చారు, పెన్షన్ పెంచుతాను అన్న వ్యక్తి మూడు సంవత్సరాలు ఏమీ లేకుండా లాస్ట్లో రెండు సంవత్సరాలు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతానని చెప్పి చేసింది. అవ్వాతాతలకు వెన్నుపోటు పొడిచింది JAGAN MOHAN REDDY గారు. అలాగే ఇక్కడ మన నియోజకవర్గం వరకు చూసుకుంటే మన మాజీ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి గారు, ఆయన అరాచక పాలన అంతా ఇంత కాదు.
మనం చాలామంది కార్యకర్తలు కోల్పోయాం. ఒక పంప నారాయణరావు, కోటిపల్లి కామాక్షి గారు, అలాగే కర్రీ అరుణకుమారి గారు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా మనం కోల్పోవడం జరిగింది. అలాగే ఈ గడిచిన సంవత్సరం చూసుకుంటే మన నాయకుడు రామకృష్ణారెడ్డి గారు ఎన్ని నిధులు తెచ్చి మనకు ఆ అధ్వాన పరిస్థితుల్లో ఉన్న కెనాల్ రోడ్డును బాగు చేశారు. అంతేకాకుండా గొల్లల మామిడాడలో పెండింగ్లో ఉన్న మెయిన్ రోడ్, అలాగే రామవరం రాయవరం కొంత, ఇవన్నీ కూడా సుమారు వంద కోట్ల రూపాయలు దగ్గర దగ్గరగా ఫండ్స్ తీసుకొచ్చి చేశారు. మొన్న ఏదైతే మన కెనాల్ రోడ్ రాష్ట్రంలో ఆ రోడ్లు పీపీపీ మోడల్లో జరుగుతున్నాయో ఆ రోడ్లో డిపిఆర్ తయారు చేయడానికి కూడా సీఎం గారు మొగ్గు చూపి ఇది ఏదైతే మన కెనాల్ రోడ్ని ఎక్స్టెన్షన్ చేసి చేద్దాం అనుకుంటున్నారో అదంతా కూడా ఈ సంవత్సరంలోనే జరిగింది. మన గత ఐదు సంవత్సరాల్లో సూర్యనారాయణ గారు చేసింది ఏంటంటే ఎక్కడన్నా ఇల్లు పూర్తి చేస్తే ఆ ఇంటికి బయటకు వచ్చిన ఇటుకలు మట్టిని అంతా తీసుకొచ్చి గోతులు పోడ్చేవారు. అలాగే ఏమన్నా అంటే ఈ మధ్య సూర్యనారాయణ గారు టూ పాయింట్ టూ పాయింట్ అంటున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, మా వన్ పాయింట్ తట్టుకోలేకపోయారు. మేము నిజంగా టూ పాయింట్ మొదలు పెడితే మీరు ఎక్కడికి వెళ్తారో ఎక్కడికి వెళ్తుంటారో మీకు కూడా తెలియదు. ఇంకా మా నాయకుడు మంచోడు కాబట్టి మమ్మల్ని ఆపి వద్దు వద్దు అంటే మా కుర్రోళ్ళందరూ ఆగుతున్నారు. ఆయన టూ పాయింట్ టూ పాయింట్ అన్నాడు, మా వన్ పాయింట్ తట్టుకోండి ముందు, తర్వాత మీ టూ పాయింట్ గురించి మేము ఆలోచిస్తాం. అంతేకాకుండా ఈ మధ్య మళ్ళీ చాలా మంది వైసీపీ నాయకులు కొంచెం కవ్వింపు చర్యలు దిగుతున్నారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నాం, మేము సంయమనం పాటించినంతసేపు మీరు బాగానే ఉంటారు. ఒకసారి మేము కంట్రోల్ తప్పితే మీకు వేరే విధంగా సమాధానం మాత్రం మేము చెప్పాల్సి వస్తుంది. అంతేకాకుండా మనం గత ఐదు సంవత్సరాలుగా ఎంత కష్టపడి మన నాయకుడిని గెలిపించుకున్నామో, అలాగే కూటమి ఎక్కడా ఇబ్బందులు లేకుండా ఒక ఎగ్జాంపుల్ కింద ANAPARTHYని చూపించుకుంటారు. ఎందుకంటే మన TDP కార్యకర్తలు కానీ, JANASENA కార్యకర్తలు కానీ, BJP కానీ ఎక్కడా మనకి చిన్న ఇబ్బంది లేకుండా కలిసికట్టుగా చేసుకున్న ఏకైక నియోజకవర్గం ANAPARTHY నియోజకవర్గం. మనం మనం అదే విధంగా ఫ్యూచర్లో కూడా ఇదే మెయింటైన్ చేసి కూటమి అంటే ANAPARTHY నియోజకవర్గంలో కూటమి ఎలా ఉందో రాష్ట్రం అంతా కూడా అలాగే ఉండాలని చెప్పి మనం ఒక ఎగ్జాంపుల్ కింద ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు కార్యకర్తల మధ్యన. మీకు ఒకవేళ ఏదైనా సమస్య ఉంటే నాన్నగారి దగ్గరికి కానీ మా దగ్గరికి కానీ వస్తే అది కూర్చుని సాల్వ్ చేస్తాం తప్ప మేము ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలను అయితే వదులుకోము. ఎందుకంటే ఏ సమస్య ఉన్నా మనం కూర్చుని మాట్లాడుకున్నప్పుడు అది వెంటనే తీరుతుంది. దయచేసి ఏ గ్రామంలో ఏ సమస్య ఉన్నా కార్యకర్తల మధ్యన మన దగ్గరికి వచ్చి పోనీ మీలో మీకు సాల్వ్ అయిపోతే పర్లేదు, ఒకవేళ మా దగ్గరికి వస్తే మాత్రం ఖచ్చితంగా కూర్చోబెట్టి నేను సాల్వ్ చేస్తాను మాత్రం ఏ కార్యకర్తని మాత్రం మేము వదులుకోను. అదైతే చాలా క్లారిటీగా చెప్తున్నాను. అలాగే మనందరం కూడా ఇంకా తొందరగా సంక్షేమ కార్యక్రమాలు కూడా మొదలవుతాయి జూన్ పన్నెండో తారీఖు నుంచి. అవన్నీ కూడా ప్రజలకి సక్రమంగా చేరి మన గవర్నమెంట్కి మంచి పేరు రావాలని కూడా మేము అందరినీ కోరుకుంటున్నాం. జై హింద్.
మరి గత సంవత్సరం ఇదే రోజున ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం చారిత్రాత్మకమైన తీర్పిచ్చి ఒక సైకోని ఇంటికి సాగనంపడంలో ఎటువంటి పాత్ర పోషించారనేది మీ అందరికీ తెలుసు. Why not one seventy five అని విర్రవీగిన ఒక సైకోని లెవెన్ రెడ్డిగా మార్చిన ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రజానీకాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి జగన్మోహన్ రెడ్డి గారిలో ఓటమి తర్వాత కూడా మార్పు వచ్చిందా అంటే రాలేదు అనడానికి ఇవాళ ఈ కార్యక్రమం వెన్నుపోటు కార్యక్రమాన్ని పెట్టడమే ఒక ప్రబల నిదర్శనం అనేది మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎవరైనా ఒక అపజయం ఎదురైనప్పుడు ఆ అపజయానికి కారణాలు విశ్లేషించుకొని మనం ఏ విధంగా పొరపాటు చేశాం, మన ప్రవర్తన సరిగా లేని పక్షాన్నే మనకు అపజయం వచ్చింది కాబట్టి తిరిగి విజయం సాధించాలంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది ఆలోచన చేస్తారు. మరి ఆయన మాత్రం ఎన్నికల ముందేమో why not one seventy five అన్నారు, మరలా ఇప్పుడు టూ పాయింట్ ఓ జగన్మోహన్ రెడ్డిని చూపిస్తాను, నాలుగు సంవత్సరాల్లో అధికారం నాదే, ఇవాళ వెన్నుపోటు దినోత్సవం, ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డిలో మార్పు లేదు అనేది ఇవాళ ప్రజానీకానికి స్పష్టంగా అర్థమైంది. ఇవాళ వెన్నుపోటు దినోత్సవం అంటే ప్రజలు వెన్నుపోటు పొడిచారని జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఆయన ఓటమి చెందిన వెంటనే ఓటమికి కారణాలు విశ్లేషించుకోకుండా ఈవీఎం తప్పుపట్టడం. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఈవీఎంలు కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఒకవేళ ఈవీఎంలని మేనేజ్ చేసి వాడు ఎన్నికల్లో గెలిచారు అనుకుంటే ఒకే ఒక్క ఉదాహరణ, ఇవాళ భారతదేశంలో భారతీయ జనతా పార్టీ ఏకైక అతిపెద్ద పార్టీగా గెలిచి ఇటు తెలుగుదేశం, అటు నితీష్ కుమార్ గారి సహకారం, మరో పక్క శివసేన సహకారం పెట్టుకుని మెజారిటీ ఎందుకు సాధించింది? ఈవీఎంలు మేనేజ్ చేసినట్టయితే భారతీయ జనతా పార్టీ ఏకైక పెద్ద పార్టీగా కాదు, మెజారిటీ స్థానాలు తీసుకుని ఇవాళ సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఉండేది కదా అనే ప్రశ్న JAGAN MOHAN REDDY గారిని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, సమాధానం చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నా. నీ పొరపాట్లు, నీ అరాచక పాలన, నీ అవినీతి పాలన, నీ అసమర్థత పాలన వల్ల ప్రజలు తీవ్రమైన ఇబ్బందులకు గురై ఇటువంటి సైకోని ఉంచకూడదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అని సాగనంపిన సంగతిని వాటిని కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వెన్నుపోటు అనే దానికి పేటెంట్ హక్కుదారు ఎవరైనా ఉన్నారు అంటే అది ఏకైక వ్యక్తి JAGAN MOHAN REDDY మాత్రమే. ఎన్నికల్లో తల్లిని చెల్లిని వాడుకొని ఎన్నికలు అయిన తర్వాత తల్లిని చెల్లిని సాగనంపిన వెన్నుపోటు పొడిచి సాగనంపిన వ్యక్తి JAGAN MOHAN REDDY అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా బాబాయిని గొడ్డలి పోటు గురి చేసి అసలు రక్త సంబంధాలకి అర్థమే లేకుండా రక్త సంబంధాలకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఇవాళ JAGAN MOHAN REDDY. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి పన్ను పోట్లు గురి చేసి దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు మిగిల్చి వాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పన్నుపోటుకు గురి చేసిన వ్యక్తి JAGAN MOHAN REDDY. ఇటువంటి వ్యక్తి ఇవాళ ప్రజలను విమర్శించేది అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గత సంవత్సరం జూన్ నాలుగో తేదీన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టిన సైకో పీడ విరగడైన నేపథ్యంలో ఈరోజు సైకో విముక్త ఏపీ దినోత్సవంగా ANAPARTHY నియోజకవర్గంలో కూటమి నాయకులందరూ కలిసి సుపరిపాలనకి సంవత్సరం అయిన నేపథ్యంలో ఇక్కడ విజయోత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. యాభై ఎనిమిది గ్రామాల్లో విజయోత్సవాలు నిర్వహించి నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఇక్కడ సభ ఏర్పాటు చేసుకోవడం, సభలో రాబోయే నాలుగు సంవత్సరాలు ఏ విధంగా ఉండాలనేది దిశానిర్దేశం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ అత్యంత ఉత్సాహంతో కార్యకర్తలందరూ గ్రామాల్లో బాణాసంచా కాల్చుతూ కేకులు కట్ చేస్తూ విజయోత్సవాలు నిర్వహించారు. ముఖ్యంగా మేము విజయోత్సవాలు నిర్వహించేది విజయం సాధించినందుకు కాదు, ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ కూడా ఈ సంవత్సర కాలంలో నియోజకవర్గంలో తొంభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేయటమే కాకుండా అనేక వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేసుకుని రాబోయే నాలుగు సంవత్సరాల్లో నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా పయనింపజేయాలి. మరొక పక్క కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు సమర్థవంతంగా ప్రజల్లోకి అందివ్వాలనే లక్ష్యాన్ని వాళ్ళు నిర్దేశించుకోవడం జరిగింది. గత ప్రభుత్వ హయాం మాదిరిగా అరాచక పాలన, ఆటవిక పాలన అందివ్వడం కాకుండా ఇవాళ సమర్థవంతమైన నాయకత్వం ద్వారా అవినీతి లేని అభివృద్ధికి పట్టం కట్టారు ప్రజలు. ఆ దిశగానే మేము ముందుకు ప్రయాణం చేస్తా ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో ఈ తొంభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయటం కోసం సహకరించిన కూటమి నేతలకు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, PAWAN KALYAN గారికి, మోడీ గారికి, అదేవిధంగా నియోజకవర్గంలో కూటమి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నా.